సంక్షేమ హాస్టళ్లలో సమస్యలంటూ సాక్షి పత్రికలో రాసిన వార్తలపై బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత మండిపడ్డారు. జగన్ తన పాలనలో చేసిన తప్పులను కప్పిపుచ్చుకునేందుకు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని ధ్వజమెత్తారు. వైసీపీ పాలనలో బీసీ హాస్టళ్ల గురించి అసలు పట్టించుకోలేదన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన ఏడాదిలోనే సంక్షేమ హాస్టళ్లను అభివృద్ధి చేశామన్నారు. కొన్ని చోట్ల ఎమ్మెల్యేలు సైతం సొంత నిధులు వెచ్చించారన్నారు. వైసీపీ హయాంలో పెండింగ్ పెట్టిన బిల్లులను తాము చెల్లించినట్లు తెలిపారు. హాస్టళ్లలో అభివృద్ధి ఎవరి హయాంలో జరిగిందో చర్చించేందుకు రావాలని మంత్రి సవిత సవాల్ విసిరారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సాక్షి పత్రికలో ఇలా పిల్లలకు ప్రత్యక్ష నరకం. మరి జగన్మోహన్ రెడ్డి గారికి నేను అడిగే సూటి ప్రశ్న ఒకటే. జగన్మోహన్ రెడ్డి గారు బీసీ హాస్టల్స్, బీసీ గురుకులాసు సృష్టికర్తే అన్న నందమూరి రామారావు గారు బీసీలకు పేటెంట్ హక్కే తెలుగుదేశం పార్టీ అన్న విషయాన్ని మర్చిపోయి మీరు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. మరి బీసీ హాస్టల్స్కి మీరేమైనా చేశారా అని మిమ్మల్ని సూటి ప్రశ్న వేస్తున్నాను. చర్చించడానికి మీ బీసీ మంత్రులుగా పనిచేసిన వారు ఎవరైనా వస్తే మేము ఈ సంవత్సరం లోపల ఏ విధంగా బీసీ హాస్టల్స్ని, బీసీ గురుకుల పాఠశాలలు, ఆల్ వెల్ఫేర్ హాస్టల్స్ని ఏ విధంగా అభివృద్ధి చేశామో చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఏదో ఒకటి తప్పు చేయడం, తప్పు చేసిన దాన్ని డైవర్ట్ చేసుకోవాలని చూడడం, ఇదే మీ పని. నిన్నటి రోజు మీరు దుప్పట్లు ఇవ్వలేదన్నారు, మేము ఇచ్చిన తర్వాతే మీరు చెప్తారా? మూడు లక్షల చిల్లర దుప్పట్లు ఇవ్వాలంటే లక్ష దుప్పట్లు ఆల్రెడీ మేము పిల్లలకు అందజేశాం. మేము రేపో మన్నాడో ఇస్తామన్నప్పుడు తల్లి వందనం అందజేయలేదు అంటున్నారు. ఇలా చిల్లర రాజకీయాలు, శవ రాజకీయాలు ఇలా పేపర్ల మీద రాస్తే బీసీలు మీ వైపు చూస్తారు, డైవర్షన్ అవుతారని తెలుసు. మీ పరిస్థితి ఏంటో తెలుసు, మీ పార్టీ పరిస్థితి ఏంటో తెలుసు, ప్రజలందరికీ తెలుసు.